కొంచెం దూరంగా ఉన్నాను. అన్న మీడియా కొంచెం అటు తప్పండి, అటు తప్పండి, అరే అటు తప్పండి రా, అరే తోసుకోవద్దు.
ఒకసారి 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 నాన్న నాన్న ఫోటోలు దిగు.
అరే అన్నా ఒక.
మనందరికీ తెలుసు, యువగళం కాదది. తెలుగుదేశం పార్టీలో నేను కూడా ఒకడున్నాను రా బాబు, నన్ను కూడా చూడండి, నేను నారా chandrababunaidu కొడుకునవుతాను, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో నన్ను కూడా ఉద్దేశించుకోండి అని చెప్పి తిరుగుతూ ఉన్నటువంటి యాత్రది. ఎవడు పట్టించుకునేది లేదు. గతంలో మా రాజానగరం నియోజకవర్గానికి వచ్చి సీతానగరం మండలంలో తరిమి తరిమి కొట్టాం, పారిపోయినటువంటి రోజులు అయ్యి అవన్నీ మరలా గుర్తు చేస్తాం. మా మీటింగ్తో ఒక్కసారిగా యువ ప్రభంజనం అంటే ఏంటో రాష్ట్రం మొత్తం తెలియజేసే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ byreddy siddharth reddy అన్న మాట్లాడాల్సిందిగా కోరుతాను. కృషిని మీరు చేసినటువంటి మంచితనాన్ని వృధా కానివ్వన్నా ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఏ విధంగా అయితే కృషి చేశారో అదే మాదిరిగా ఈరోజు రణసారథిగా ఖచ్చితంగా జక్కంపూడి కుటుంబం, జక్కంపూడి అభిమానులు, జక్కంపూడి స్నేహ బృందం అందరం కూడా అదే విధంగా పనిచేసి గెలిపించి మీ యొక్క నమ్మ
జనాలను సమీకరించాలన్నా, యువకులను సమీకరించాలన్నా, ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయాలన్నా, విద్యార్థులందరూ ఒక చోట చేరాలన్నా అది కేవలం జక్కంపూడి గణేష్కే సాధ్యం అని చెప్పి అంటే ఎప్పటికెప్పుడు ఆయన నిరూపించుకుంటూనే ఉన్నాడు. ఎందుకంటే ఇది మూడోసారి నేను రాజమండ్రి ప్రజలను కానీ, యువకులను కానీ, జక్కంపూడి అభిమానులను కానీ కలుసుకోవడం ఇది మూడోసారి. ఒకసారి బ్లడ్ బ్యాంక్ పెడితే వచ్చిన దాదాపు పది పదహైదు వేల మందితోటి ఆ రోజు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినాడు. ఆ తర్వాత మొన్న ఒకటి వాలీబాల్ టోర్నమెంట్ పెడితే వచ్చిన కొన్ని వేల మంది యువకులు ఆ రోజు కూడా కలవడం జరిగింది. సరేలే అది రాజమండ్రి, కానీ ఈ రోజు ఈ కృష్ణా జిల్లాకు వస్తే ఈ రోజు ఇక్కడ కూడా అదే రీతిలో జనాలను సమీకరించారు. అంటే ప్లేస్ మారుతుంది తప్ప అభిమానం మారడంలే, వచ్చిన జనాలు కూడా మారడంలే. కానీ ఇక్కడికి వచ్చిన యువకులకు అందరికీ నా యొక్క రిక్వెస్ట్ ఏమరా అంటే, రాష్ట్రంలో ఇంతకుముందు యువజన విభాగం అంటే యువజన విభాగంలో పనిచేసిన ఎంతో మంది యువకులు ఆ తర్వాతి రోజులలో ఎమ్మెల్యేలైనారు, మంత్రులైనారు, ఎంపీలైనారు, రాజకీయంగా చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగినారు. ఈ రోజు మనం రాష్ట్రంలో జరిగే పరిణామాలన్నీ మీకు తెలిసినవే. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల విషయం కూడా తెలిసిందే. ఈ రోజు మనకు ఒక అదృష్టం ఏమిరా అంటే, కాలం కలిసినప్పుడు అన్ని బాగా జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కడు మననే తిరుగుతాడు. కానీ ఆపద సమయంలో ఎవడైతే తిరుగుతాడో వాడే నిజమైన కార్యకర్త. కాబట్టి ఇప్పటి నుండి ఎన్నికల వరకు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే యువకుల మంచి కోసం పనిచేస్తారో అటువంటి వాళ్ళను కాపాడుకోవడం మనమందరి బాధ్యత. ఈరోజు గణేష్ అన్న లాంటి వ్యక్తి మాకు మాకు ఉభయ గోదావరి జిల్లాలలో రీజనల్ కోఆర్డినేటర్ గా ఉండడం మాకందరికీ చాలా అదృష్టం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వారికి కానీ ఏ పార్టీ వారికి కానీ ఎక్కడో చోట కొంచెం బెరుగు. ఎందుకంటే వెనకడుగు వేయడు కాబట్టి, ఎంత కష్టం వచ్చినా కూడా అడ్డం నిలబడుకుంటాడు కాబట్టి అటువంటి వ్యక్తి మనకు దొరకడం నిజమంటే చాలా అదృష్టం. ఇందాకనే యువకుల గురించి కూడా చెప్పాడు గణేష్ అన్న. వచ్చిన యోగ యువకుల గురించి చెప్పాడు. ఎవరైనా కూడా ఒక పాదయాత్ర చేస్తే ప్రజా సమస్యల గురించి మాట్లాడాలా, కానీ nara lokesh మాత్రం ఎక్కడికి పోయినా మైకు పట్టుకుంటేనే రేపు అధికారంలోకి వస్తేనే ఎవరిని వదలను అంటున్నాడు, నేను మర్చిపోను అంటున్నాడు. ఆయన ఎక్కడి మీద కూడా ఈ మధ్య ఒక డైలాగ్ మాట్లాడుతున్నాడు, ఎన్టీ రామారావు దేవుడు, chandrababunaidu రాముడు, nara lokesh మూర్ఖుడు అని. ఆయన ఆ మాట మాట్లాడుతా మాట్లాడుతా అంటే మొన్ననే పాదయాత్రలో ఒకటి బ్యానర్ వేశాడంట. ఏమని బ్యానర్ వేశాడు అంటే మూర్ఖుడికి స్వాగతం అని రాశాడట. ఎవడ్రా ఈ మూర్ఖుడు అంటే nara lokesh పెట్టుకున్నాడు కదా మూర్ఖుడు అని. కాబట్టి nara lokesh ఎన్ని రోజులైనా కూడా నీకు పడిన ఇమేజ్ కానీ ముద్ర కానీ ఒక కామెడీ పీస్ అనే. కాబట్టి దయచేసి నా యొక్క రిక్వెస్ట్ ని గమనించండి. మీ అందరూ మాకు అండగా ఉంటే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటాం, ఎంత పోరాటమైనా చేస్తాం. మీ మీ ప్రేమ, ఆప్యాయత, అభిమానాలు ఎల్లప్పుడూ మా పైన ఉండాలని కోరడానికే ఈ రోజు ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజులలో ఇరవై ఐదు జిల్లాలలో, ఇరవై ఆరు జిల్లాలలో ప్రతి జిల్లాలో కూడా మీటింగ్ పెడతాం. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క యువకుల బలం ఏందో చూపిస్తామని చెప్పి రోజులలో తునిలో కానీ రాజమండ్రిలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మీటింగ్ పెట్టాం. ఖచ్చితంగా యువకుల మద్దతు ఎంత ఉందో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన యువజన విభాగం అధ్యక్షులకు వీరన్న గారికి, గిరిబాబు గారికి ఇద్దరికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరూ కూడా రానున్న రోజుల్లో ఇంకా కష్టం చేయాలా, యువకులను గ్యాదర్ చేయాలా, పెట్టబోయే మీటింగ్ ని కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ అందరికి మీ అందరి ప్రేమకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe dot news.